ఇక్కడ మీరు గుర్తించవలసిన విషయం ఇంకోటి ఉంటుంది. మీరు కనుక మంత్రజపం, ఒక మాల తీసుకుని మంత్రజపం చేస్తున్నారనుకోండి, ఆ మాలలో మంత్రం యొక్క శక్తి అనేది కొంత ప్రవేశిస్తుంది. గతంలో చెప్పుకున్నాం మనం, నేల మీద కూర్చుని జపం చేస్తూ ఉంటే మన శక్తి చాలా వరకు నేల తీసుకుంటుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లేదా వన్ ఫోర్త్ మనం జపం చేసిన సంఖ్యలో ఆ శక్తి నేలకి పోతుంది, ఆ ప్రాంత ఆ ప్రదేశానికి పోతుంది. ఒక ఇరవై ఐదు పర్సెంట్ రాజుకు పోతుంది, దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజుకి. మిగిలిందే నీకు వచ్చేది. కాబట్టి ఇట్లా ఇలా జరుగుతుంది. మరి ఈ మంత్రం యొక్క శక్తి మాలలోకి పోతుంది కాబట్టి అటువంటి మాలని చాలా పవిత్రంగా చూడాలి, దేవతతో సమానంగా చూడాలి ఆ మాలని. దాన్ని దేవుడి పక్కనే పెట్టాలి పూజా గదిలో. దాన్ని ప్రతిరోజు కూడా పూజ చేయాలి. ఆ తర్వాతే మాలను చేతిలోకి తీసుకోవాలి. జపం చేసే మాలని ఎప్పుడూ కూడా మెళ్ళో ధరించకూడదు. ఇందులో చాలా నియమాలు ఉన్నాయి. జపం చేసే మాలని ఎప్పుడూ కూడా మెళ్ళో ధరించకూడదు. ఈ మాట చెప్తే, ఆ కాదండి మా గురువు గారు చెప్పారు, ఏం పర్వాలేదు, అలాగే చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. మాకు తెలిసినటువంటి విషయం మేము చెప్పాం అంతే. ఎవరో ఒక ఆయన మెళ్ళో ఉన్న మాల తీసి జపం చేసేస్తున్నాడు, మళ్ళీ వెళ్ళ వేసుకుంటున్నాడు. నేను చెప్పాను, నాయన అలా వేసుకోకూడదురా తండ్రి, జపమాల ధరించకూడదు అన్నాను. మా గురువు గారు ఇట్లా వేసుకోమని వేసుకోవచ్చు అని చెప్పాడు అన్నాను. ఓకే, అలాగే ఆయన ఎట్లా చెప్తే అట్లా చేయి. వాళ్ళకి వాళ్ళు అడగకుండా సలహా చెప్పడం అనేది మనదే తప్పు. వాళ్ళు అడగకుండా మనం చెప్పకూడదు. సరే, కాబట్టి ఈ మాలను తీసుకొచ్చి దేవుడి విగ్రహం దగ్గర దేవతా మందిరంలో పెట్టి అప్పుడు మాత్రమే దాన్ని ప్రతిరోజు అర్చన చేసి నమస్కారం పెట్టి దానికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి అప్పుడు ఆ మాలను చేతుల్లోకి తీసుకుని మాలతో జపం చేయాలి. జపం చేయటం అయిపోయిన తరువాత ఆ మాలను మళ్ళీ దేవతా మందిరంలోనే ఆ దేవుడి యొక్క విగ్రహం పక్కనే ఆ మాలని పెట్టేయాలి.